చూడండి, శుభ్రంగా వేసిన చెక్క ఎక్కువ వేసానండి, నువ్వుల చెక్క. నెక్స్ట్ బియ్యం ఆల్రెడీ వేసాను, మళ్ళీ మీకు చూపిద్దాన్ని కొద్దిగా వేస్తున్నాను. ఇది క్రీమ్ లాగా స్ట్రక్చర్ అయింది, నిన్న వేసాను. ఎంత బాగా జరిగింది చూడండి, బాగా క్రీమ్ లాగా అయింది. ఇప్పుడు దీన్ని డైల్యూట్ చేసేసి మనం చెట్లకి ఇవ్వాలి. వేసిన చెక్క చాలా మంచిది, చెక్కలు మొక్కలకి బాగా వస్తాయండి. అన్నిటికన్నా నువ్వు చెక్క కన్నా వేసిన చెక్క మంచిది, అందుకే వేసిన చెక్క ఎక్కువ వేసాను. బాగా ఫెర్మెంటైజ్ అయింది, పులిసింది. ఇప్పుడు బియ్యం కూడా వేస్తున్నాను, పొద్దున బాగా వేసాను బియ్యము. సో ఈ బియ్యం వేసడం వల్ల ఇంకా బాగా ఇంకా బాగా మనకు ఫ్రూటింగ్ అనేది, క్రాపింగ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే డైల్యూట్ చేద్దాము, నీళ్ళల్లో వేద్దాము. ఇదిగో నీళ్లు కొద్దిగా తెచ్చాను, ఈ బకెట్ నిండా పోస్తాను. చూడండి, ఇప్పుడు దీని నిండా మనం పోయాలి, నీళ్ళు పోయాలి. దీనిలో కొద్దిగా మనం కాల్షియం కోసం సున్నం పొడిని కూడా వేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇలా కొన్ని నీళ్ళు పోస్తున్నాను. చివరికి మొత్తం పైదాకా పోస్తాను. పైదాకా పోసి కొద్ది కొద్దిగా మనం మొక్కలకి ఇస్తే సూపర్ సూపర్ ఫ్రూటింగు, పూలు పళ్ళు ఇస్తాయండి. దీనిలో కొద్దిగా సున్నం సున్నం కలిపామనుకోండి ఇంకా బాగుంటుంది, చాలా బాగా కాల్షియము అందుతుందన్నమాట. అది కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఈ పిసరు సున్నం, ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఇది కానీ వేసి మనం ఈరోజు నేను ఇంకా ఈవినింగ్ అయిపోయింది కాబట్టి పులియ పెడతాను, ఇంతవరకు నీళ్ళు పోసి రేపు మొక్కలకి ఇస్తే సూపర్ సూపర్ మనకు క్రాపింగ్ వస్తుందండి. This is the best liquid. ఇప్పుడు మళ్ళీ మాన్సూన్స్ ఆగిపోయాయి కదండి, మనకు కంపల్సరీ లిక్విడ్స్ ఇవ్వాలి. ఓకేనా friends? Please like, share and subscribe my channel friends. Please అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. Best of the best liquid అండి. సో మన మెయిన్ ఇంగ్రీడియంట్స్ సున్నం అనమాట. వేసిన చెక్క దా ఇది నువ్వుల చెక్క వేసాం కానీ సున్నం వేయలేదు. ఇప్పుడు సున్నం కూడా కాల్షియం ఫర్ the plants, అది కూడా కొద్దిగా యాడ్ చేశాను. ఓకేనా ఫ్రెండ్స్? Thank you
friends. కొమ్మ కొమ్మకి మల్లె మొగ్గలు వచ్చాయి. కొమ్మ కొమ్మకి చూడండి, భలే ఆనందం ఆనందంగా ఉంది. ఈసారి
నేను వేసే లిక్విడ్ ఎరువుల వల్ల ఎంత బాగా మొగ్గలు వచ్చాయో మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఎవరు లేపేరమ్మ ఈ కొమ్మకు అన్నట్టు ఎంత బాగా వచ్చింది చూడండి. ఇక్కడ
కూడా ప్రతి కొమ్మ కొమ్మకి మొగ్గ వచ్చిందండి. నేను మల్లెలో చాలా ఫెయిల్ అయితే ఇప్పుడు సక్సెస్ అయ్యాను. చూడండి ఎంత బాగా వచ్చాయో, సూపర్ సూపర్గా నాకు చాలా హ్యాపీగా ఉంది. అన్ని మొగ్గలు వచ్చేసాయండి. మన లిక్విడ్ ఎరువుల వల్లే ఇంత బాగా వస్తాయండి. పూలోంకి రాణి మల్లె కదా. Okay friends.